అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. పాకిస్థాన్ అన్న మాట విన్న ప్రతిసారి కూడా పూర్తి ఇస్లాం ధర్మానికి ప్రతిరూపంగాను, పూర్తి ముస్లిం సమాజానికి ప్రతిరూపంగాను చూపించటం జరుగుతుంది. మరి నిజానికి ఇస్లాంకి పాకిస్థాన్ ప్రతీక కాదు, ముస్లింలకు కూడా పాకిస్థాన్ ప్రతీక కాదు. అది కేవలం ఒక చెత్త దేశం మాత్రమే. అది అలాగే చెత్తగా ఉంటుంది. ఇన్షాల్లా మారితే మారొచ్చేమో, కానీ ప్రస్తుతానికి దానికి ఇస్లాంకి ముడిపెట్టడం ఏమాత్రం సరైన పద్ధతి కానే కాదు. పైగా ఇస్లాం యొక్క మూల సూత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిలో దేని మీద కూడా అది స్థిరంగా లేదు. ఇస్లాంలో మద్యపానం నిషేధము, కానీ అక్కడ బహిరంగంగా అమ్ముతున్నారు. ఇస్లాంలో వ్యభిచారం నిషేధము, అక్కడ అమ్మేవాడు కూడా ముస్లిమే కదా. ఇస్లాం ధర్మంలో జూదము అత్యంత నీచమైనటువంటి పని, కానీ అక్కడ ఆడిపించేవాడు కూడా ముస్లిమే కదా. మరి ఇలాంటి పనులన్నీ అక్కడ ముస్లింలు చేస్తుంటే, ఇలాంటి పనులన్నీ అక్కడ జనాలు చేస్తుంటే మళ్ళీ వాళ్ళు ముస్లింలే అని మేము అనుకోవాలా? అంటే ఇస్లాం ఇది ప్రోత్సహిస్తుంది కాబట్టి వీళ్ళు చేశారు అని మేము భావించమంటారా? ఏదైతే మాట అనేది ఉందో అది నీతివంతంగా ఉండాలి, న్యాయబద్ధంగా ఉండాలి. ఏదైనా మాట అన్నారు సరే, వారిలో ఉన్నటువంటి ఈ పనికి మాలిన పనులకు ఇస్లాంకి ఎలాంటి సంబంధం లేనే లేదు. ఇస్లాం ధర్మము మీరు స్వతహాగా చదివి తెలుసుకోండి. ఇక్కడ వాళ్ళను చూసి అక్కడ వీళ్ళను చూసి ఈ పనులు కానే కాదు. ఇది విధానము లేదా సరైన పద్ధతి కానే కాదు. నేర్చుకోండి, తెలుసుకొని ఆ తర్వాత వాటి గురించి ప్రశ్నించండి. కాబట్టి పాకిస్థాన్ అనేది ఇస్లాంకి ప్రతీక కాదు. పైగా అక్కడ చదువు లేని మూర్ఖులు అత్యంత దారుణమైన స్థితిలో ఉన్నారు. చదవటానికి ఏమాత్రం ప్రాధాన్యత ఇవ్వని మనుషులు అక్కడే ఉన్నారు. ఎలాగైతే ప్రచారం చేయటం జరుగుతుందో పాకిస్థాన్ ఇస్లాంలో ఉంది కాబట్టి ఇలాంటి పనులు చేస్తుంది అని, దుబాయ్లో కూడా ముస్లింలు ఉన్నారే, కానీ ఈ పనులు చేయటం లేదే. సౌదీ అరేబియాలో కూడా ముస్లింలు ఉన్నారే, ఖతర్లో కూడా ముస్లింలు ఉన్నారే, ఈ పనులన్నీ చేయటం లేదే. అంటే ప్రోత్సహిస్తుంది రాజకీయము, రాజకీయ కోణము. ఆ రాజకీయ కోణాన్ని తీసుకొచ్చి ఇస్లాం నెత్తి మీద వేయకండి. ఆ రాజకీయ కోణాన్ని తీసుకొచ్చి ఇస్లాం మీద రుద్దకండి. కాబట్టి నేర్చుకోండి, నేర్చుకొని మాట్లాడండి.